Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలనేసి కోరుకుంటున్నాను అన్నమాట. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే <clears throat> గేదెలకైతే వచ్చానండి. ఇవాళ లేటుగానే తోలాను, ఎందుకంటే తమ్ముడు వాళ్ళు చిన్న షాప్ వేస్తున్నారనమాట. వాళ్ళు అక్కడ పందిరి వేస్తున్నారు, అందరు అక్కడే ఉన్నారనమాట. సో నేను కూడా అక్కడే ఉన్నానండి. కొద్దిసేపు అయితే పాపను ఎత్తుకొని, తమ్ముడు వాళ్ళ పాపనైతే ఎత్తుకొని ఉన్నాను అనమాట. వాళ్ళు అక్కడ వర్క్ చేస్తున్నారు, లేట్ అయిపోతుంది అనేసి నేను ఇక గేదెలను అయితే తోలుకొని వచ్చానమాట. ఇదిగోండి ఇక్కడైతే మేపుతున్నాను. ఇళ్ళ దగ్గరేనండి. ఇక్కడ చూపిస్తున్నా, అక్కడ చెట్లు కనిపిస్తున్నాయి కదా వరుసన, అటు అవతలే మా ఇల్లులు అనమాట. సో ఇక్కడైతే మేపుతున్నాను. ఆల్రెడీ వీళ్ళు వరి కోసారండి. వరి కోసి ఇక్కడ వడ్లు అయితే ఆరేసారనమాట. సో ఇక్కడే మేపుతున్నాను. సో ఈరోజైతే ఇక్కడే మేపుతానండి. ఎందుకంటే మీకు ఇంతకుముందు వీడియోస్లో చూపించాను కదా, మా గేదెకి అంటే సూడుకొచ్చిందనేసి ఇంజెక్షన్ వేయించామనేసి చెప్పాం కదా. నిన్న దాన్ని అంటే వెటనరీ డాక్టర్ని పిలిపించి చెకప్ చేయించామన్నమాట. అక్కడ ముందుంది కదా, 4 గేదెలు ఉన్నాయి కదా, అక్కడ ఉందన్నమాట ఆ గేదె. మీకు మళ్ళీ నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానులేండి ఈవినింగ్ అయితే. సో అదిగో కనిపిస్తుంది కదా, ఇగోండి ఇగోండి ఈ గేదె సూడు కట్టిందనేసి, సూడుకొచ్చిందనేసి ఇంజెక్షన్ చేయించామండి. సో నిన్న ఈవినింగ్ అయితే డాక్టర్కి కాల్ చేసి పిలిపించి టెస్ట్ చేయించామన్నమాట. చేపిస్తే అది సూడు కట్టింది అనేసి చెప్పారనమాట. సూడు కట్టింది అనేసి అంటే మళ్ళీ ఏమన్నారంటే డాక్టర్ ఏమన్నారంటే పిండం ఎదుగుదల సరిగ్గా లేదు, ఇప్పుడు థర్డ్ మంత్ అయిపోయిందండి. థర్డ్ మంత్ అయితే అయిపోయిందనమాట. ఇదిగోండి ఈ గేదె అనమాట. థర్డ్ మంత్ థర్డ్ రన్నింగ్ అనమాట. థర్డ్ తగిలింది అంటే నవంబర్ 20కి థర్డ్ తగిలింది. ఇది రన్ అయిపోతుంది అనమాట. థర్డ్ అడిగారనమాట నేను డాక్టరు, థర్డ్ అయిపోయిందా అంటే ఇప్పుడు ప్రజెంట్ అంటే థర్డ్ తగిలిందా అనేసి అడిగారనమాట. తగిలింది, మొన్న నవంబర్ 20కే తగిలింది అంకుల్ అనేసి అన్నామన్నమాట. సో చూసారు, మొత్తం గేదెనంతా చెక్ చేశారనమాట. చెక్ చేసి పిండం ఎదుగుదల లేదు, ఈ టైంలోనే వదిలి మేపాలి అనేసి అన్నారనమాట. యాక్చువల్గా అయితే మొన్న ఒకసారి వదిలామండి, తర్వాతకి మళ్ళీ కొంచెం పని ఉందన్నట్టు వదలలేదనమాట. వదలకుండా ఉండేసరికి డాక్టర్ అన్నారు పిండం ఎదుగుదల సరిగ్గా లేదు, ఈ టైం నుంచే మీరు వదిలి మేపాలి అనేసి అన్నారనమాట. ఆ డాక్టర్ ఏంటంటే మా దగ్గర ఐటీసీ ఉంది కదా, దాని తరపున వస్తారనమాట. మంచిగా వేసారండి ఇంజక్షన్. వెనకుంది కదా గేదె, దానికి కూడా వేయించామండి. దానికి ఇంకా థర్డ్ మంత్ తగలలేదనమాట. దానికి కూడా థర్డ్ మంత్ తగిలితే దానికి కూడా టెస్ట్ చేయిస్తామన్నమాట, అది కట్టిందా లేదా అనేసి. ప్రజెంట్గా అయితే దీని పెద్ద గేదెకైతే చేయించాము, కట్టింది. సో సరిగ్గా పిండం ఎదుగుదల లేదు అనేసరికి వదిలి మేపాలి అనేసి అన్నారు. వాళ్ళకి కంపెనీ తరపున నుండి దానా వస్తుందంట గేదెలకైతే. సో అవి వస్తే కాల్ చేస్తాను, తీసుకోండి, కాల్ చేస్తాను వచ్చి తీసుకోనండి, సబ్సిడీలో తక్కువ కాస్ట్కి అయితే వస్తాయి అనేసి అన్నారనమాట. సరే అనేసి అన్నీ కాల్ చేయండి అంకుల్ తీసుకుంటాం అనేసి అన్నాం. ఫైనల్లీ మీ గేదె అయితే కట్టిందనమాట. ఎందుకంటే నిన్న మార్నింగ్ పాలు ఇవ్వలేదండి. డైలీ మార్నింగ్ పాలు ఇస్తుంది, ఒక పూటే ఇస్తుంది అనమాట పాలు. 2 టైమ్స్ అయితే ఇవ్వట్లేదు. ఈవినింగ్ అన్నా చూద్దాము ఇస్తుందేమో అనేసి అనుకున్నాంలే, కానీ ఈవినింగ్ పాలు తీద్దామనేసి వెళ్తే ఈవినింగ్ కూడా పాలు ఇవ్వలేదండి. ఇక ఇంకేం చేస్తాం, ఇక కాల్ చేసామన్నమాట. మా వారికి చెప్పి కాల్ చేశాను. కాల్ చేస్తే ఏమన్నారంటే చూద్దాము వద్దు అనేసి అన్నారనమాట. అనేసరికి సర్లే అన్నట్టుంటే మళ్ళీ ఏమన్నారు, కాల్ చేయనేసి అన్నారు మా వారు. కాల్ చేసేసరికి వచ్చి టెస్ట్ చేశారనమాట. టెస్ట్ చేసి సూడు కట్టింది అనేసి అన్నారు. ఇక జాగ్రత్తగా ఉంచాలి, ఎందుకంటే మా ఊర్లో గేదెలు అయితే రౌడీ గేదెలు అనమాట. ఎందుకంటే పొడవడానికే వస్తాయి. మా పక్కన పిన్ని వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళ గేదెని అలాగే సూడితో ఉన్న గేదెని వేరే గేదెలు పొడిచేసరికి అవి ఆ దూడ ఏంటంటే కడుపులోనే చనిపోయిందనమాట. కడుపులోనే చనిపోయింది. మళ్ళీ ఆ డాక్టర్స్ ఒక ముగ్గురు డాక్టర్స్ వచ్చి తీసి ఆ గేదెనైతే మంచిగా ఉండేలే, కానీ లోన దూడ అనేది చనిపోయిందనమాట. అలా అవుతుందనేసి మా గేదెల్ని వేరే గేదెలతో కలిపి అయితే అస్సలు మేపమండి, విడివిడిగానే మేపుతామన్నమాట. మళ్ళీ వేరే గేదెలు కూడా ఈ గేదెల్ని కలుపుకోవండి, అస్సలు కలుపుకోవన్నమాట. అదొక భయమే, ఎందుకులే. ఇంతకుముందు అయితే చాలా గేదెలు మా దగ్గర ఒక చనిపోయిన గేదె ఉంది కదా, ఆ గేదెను కూడా చాలా గేదెలు ఇంతకు ముందు అయితే పొడిచాయి అనమాట సూడితో ఉన్నప్పుడే. దేవుని దయ వల్ల ఎలాగో ఆ దూడకని ఏం కాలేదన్నమాట, మంచిగా ఈనింది అప్పుడైతే ఫస్ట్. సో చాలా పనులు ఉండే అండి, స్టిచ్చింగ్ కూడా చేయాలి, బట్టలు అలాగే ఉండిపోయాయి అనమాట. ఇవి ఎప్పటిదాకా మేస్తాయో మేపి ఇంటికి పోయినప్పుడైతే అవి బట్టలు అయితే స్టిచ్ చేయాలన్నమాట. ఇగోండి ఇక్కడైతే ప్రజెంట్గా అయితే ఇగోండి ఇక్కడ మేస్తున్నాయి అన్నమాట.
తిరుగు, అటు తిరుగు, తిరుగు, అటు తిరుగు. ఇక్కడే మేపాలి. ఇంటికి ఎటు దూరంగా ఎటు తీసుకెళ్ళను. అటు తిరుగు, తిరుగు, అటు తిరుగు. ఇందులోనే గడ్డి బాగుంది, ఇక్కడే తినండి. యాక్చువల్గా అయితే మనీ చూసుకొని ఇంకొక గేదెనైతే తీసుకుందాం అనేసి అనుకుంటున్నామండి. ఇప్పుడైతే కొద్దిసేపు కూర్చుంటా. అమ్మా. ఇవి ఇప్పుడు మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. పొద్దున్న భూమి కంపించిందండి. మీకు అలా మీకు మీ దగ్గర కూడా అలా వచ్చిందా? నాకు కామెంట్ చేయండి. ఓకేనా? పొద్దునైతే భూకంపం వచ్చిందనమాట. ఇల్లులన్నీ బాగా షేక్ అయ్యాయండి కొన్ని సెకండ్ల దాకా. చాలా భయమేసిందనమాట. మా ఊళ్ళో అయితే అందరూ పరిగెత్తుకుంటూ బయటకు వచ్చేసారండి. మా వాళ్ళైతే మా మరదలు, మా చెల్లి వాళ్ళందరూ నా దగ్గరికి ఉరికొచ్చారనమాట. నేనేమో ఇది అంటే మా ఇంటి పక్కన చిన్న వాళ్ళు ఇల్లు కడుతున్నారనమాట. అంటే వాళ్ళు ఫంక్షన్ ఉందనమాట. ఫంక్షన్ ఉందనేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటున్నారు. వాళ్ళు డ్రిల్లింగ్ పెట్టారనమాట. సంథింగ్ ఫ్లోరింగ్ ఏదో చేయడానికి డ్రిల్లింగ్ మిషన్ పెట్టి చేస్తున్నారనమాట. ఏమన్నా దాని ప్రభావమా అనేసి నేను అనుకుంటూ లోనే ఉన్నా. నేనైతే బయటకైతే ఉరుక్కుంటూ రాలేదండి, లోనే ఉన్నాననమాట. నేను అదే అనుకున్నాను. యాక్చువల్గా అయితే 3 డేస్ నుండి ఆ డ్రిల్లింగ్ వర్క్ జరుగుతూనే ఉందన్నమాట. నాకు అప్పుడు అలా అనిపించలేదు, కానీ ఇవాళ ఎందుకు ఈ డ్రిల్లింగ్ మిషన్ ఇంత ఇల్లు షేక్ అవుతుంది అనేసి మా బీరువాలు, గిన్నెలు అన్నీ, బెడ్ గిడ్డు అన్నీ అండి ఇలా షేక్ అయిందనమాట ఒక్కసారిగా.
నాకు మా వాళ్ళు వచ్చి ఇది భూకంపం అని చెప్పేదాకా నాకు తెలియనే తెలియదు అనమాట. మీకు ఎవరికన్నా అలా అయిందా అండి? కామెంట్ చేయండి నాకైతే, ఓకేనా? సో ఇప్పటిదాకా అదే ఆలోచించుకుంటూ అయితే ఉన్నామన్నమాట. అందువల్లే గేదెలు వదలడం కూడా లేట్ అయిపోయిందండి. అదే డిస్కషన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట మా వాళ్ళందరం కలిసి. హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్న భూకంపం వచ్చిందండి. నేనేమో లోపల వంట చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఏంటబ్బా గిన్నెలు బీరువాలు మొత్తం కదులుతున్నాయి అనేసి చూస్తున్నాను. ఎందుకంటే అది భూకంపం అని నాకు నిజంగా తెలియదండి. కొన్ని సెకండ్ల పాటు అయితే వచ్చిందనమాట. మా ఇంటి పక్కన వాళ్ళు కొంచెం ఇంటి పని అయితే చేయించుకుంటున్నారు అనమాట. వాళ్ళకి ఫంక్షన్ ఉందనేసి వాళ్ళు 2-3 డేస్ నుండి డ్రిల్లింగ్ పెట్టించారండి. ఏమన్నా దాని ప్రభావం ఏమో అనేసి అనుకున్నాను అనమాట. కానీ కాదు, మా చెల్లి మా మరదలు మా ఇంటికి పరిగెత్తుకొని వచ్చారండి. వచ్చి మా ఊర్లో వాళ్ళందరూ భూకంపం వచ్చిందని ఇళ్లలో నుండి బయటకు వచ్చారు. నేను మాత్రం రాలేదండి, ఇంట్లోనే ఉన్నాను అనమాట. ఏంటబ్బా ఇలాగా అన్నీ కదులుతున్నాయి అనేసి బీరువాలు వెనక ముందు ఇవి గిన్నెలేంటి అన్ని లోపల ఉండి వాటన్నిటిని చూస్తూ ఉన్నాను అనమాట. మా మరదల వాళ్ళేమో భూకంపం వచ్చిందక్క అనుకుంటే తొందర తొందర బయటికి రానేసి వాళ్ళు బయట ఉన్న వాళ్ళు లోపలికి ఉరికొచ్చారనమాట. నేనైతే అస్సలు బయటికి వెళ్ళలేదండి. అది వచ్చి ఆగిపోయిన తర్వాతకి అప్పుడు బయటికి వెళ్ళాను అనమాట. మీకు కూడా ఇలా జరిగిందా? కమెంట్ చేయండి. నిజంగా అండి, అసలు మస్తు నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదనమాట నాకైతే. నేనేమో ఏంటబ్బా ఇలా కదులుతున్నాయి అనేసి చూస్తున్నాను. మా మరదలు మా చెల్లి వాళ్ళేమో ఊరికొచ్చారనమాట నా దగ్గరికి. అందరూ భూకంపం వచ్చిందనేసి బయటకు ఊరికొస్తా ఉంటే నువ్వేమో లోనే ఉన్నావా అనేసి వాళ్ళు నన్ను చూసి నవ్వుతూ ఉన్నారనమాట. నేనైతే వాళ్ళని చూసి నవ్వుతూ ఉన్నాను అనమాట. అది భూకంపం అని కూడా నాకు తెలియదు. యాక్చువల్గా అయితే నిజంగానేనండి భూమి కదిలిందనమాట. కొన్ని సెకండ్ల పాటు అయితే కదిలిందండి. మీ దగ్గర కూడా అలా అయిందా? నాకు కామెంట్ చేయండి. మా దగ్గర అయితే మణుగూరు ఇలా న్యూస్లో కూడా వచ్చిందండి. మార్నింగ్ అయితే న్యూస్లో కూడా వచ్చిందనమాట. సో మీ దగ్గర ఎవరికన్నా అలా మీ వైపు మీ ఊళ్ళ సైడ్ కూడా అలా వస్తే కనుక నాకు కమెంట్ చేయండి, ఓకేనా? అసలు మస్తు నవ్వొచ్చిందండి నాకైతే. అందరూ ఎక్కడ భూకంపం ఇంకా గట్టిగా వస్తుందో అనేసి అందరూ బయటకు వస్తూ ఉంటే నువ్వు మాత్రం ఇంట్లోనే ఉంటావా, ఎప్పుడు ఇంట్లోనే ఉంటావు కదా, బయటికి రావు ఏం చేయవు అనేసి మా వాళ్ళందరూ అంటూ ఉంటే నేనేమో నవ్వుతున్నాను అనమాట. వాళ్ళు నన్ను చూసి నవ్వుతున్నారు. నిజంగానేనండి మా వాళ్ళు అయితే మా ఊర్లో అయితే అందరూ బయటికి పరిగెత్తుకుంటూ వచ్చారనమాట. నేనైతే అసలు రాలేదండి, లోపటే ఉన్నాను.
అది మాట్లాడుకుంటేనే గేదెలు వదలడం లేట్ అయిపోయిందనమాట మేపడానికి. ఎందుకంటే డాక్టరు బయట వదిలి మేపండి, ఎందుకంటే దానికి చెప్పాను కదా మీకు ఇందాకే పిండం ఎదుగుదల సరిగా లేదు అనేసి. సో మ్యాక్సిమం టైం ఉంటే మాత్రం ఖచ్చితంగా బయటే వదులుతామండి. గేదెలు ఇలా తిరిగి మేత మేపడం, ఇలా తిప్పి మేపడమే గేదెలు హెల్తీగా ఉంటాయండి. కట్టేసి మేపడం కన్నా ఇలాగే మేపాలన్నమాట. సో మీకు కుదిరితే కనుక ఇలానే మేపండి, కట్టేయకండి. మీకు మేపే అవకాశం ఉన్నా కూడా కట్టేసి మేపకండి, ఇలా వదిలే మేపండి, ఓకేనా? దిగుతారా అందులో? చెట్ల కింద ఆగాయండి, చల్లగా ఉందనేసి. కొద్దిసేపు ఎండ కొడుతుందండి, కొద్దిసేపు ఏమో చల్లబడుతుంది అనమాట. చల్లబడ్డప్పుడు ఇట్లాగా మేస్తున్నాయండి. కొంచెం ఎండ కొడితేనేమో చెట్ల కిందకు వచ్చేస్తున్నాయి. మా గేదెలు ఏంటంటే ఎండకి అస్సలు తట్టుకోలేమండి. మిగతా గేదెలు అయితే మా ఊళ్ళో ఉన్న మ్యాక్సిమం మా ఊర్లో ఉన్న వాళ్ళందరికీ ఎదురు ఈవినింగ్ దాకా మేపుతారండి. 4కి అలా తోలుకొని వస్తారనమాట ఇళ్ళకి. ఇవి మాత్రం 2కి 3కి రిటర్న్ అయిపోతాయి. మనం తోలుకెళ్ళకపోయినా దాన్ని అవసరం లేదండి, వాటంతట అవే వచ్చేస్తాయి అన్నమాట. ఇంటికి దారి పట్టేస్తాయి అన్నమాట. నువ్వు వచ్చేంత రాకపోతే ఎంత మాకు అవసరం లేదు, మేమైతే మేము మేసాము ఇంటికి వెళ్ళిపోతాం అన్నట్టు వెళ్ళిపోతాయి అన్నమాట. ఇవైతే అలా చేస్తాయి. వాటి కడుపు నిండితే నేను అవసరం లేదు వీటికి, వెళ్ళిపోతాయి ఇక డైరెక్ట్ ఇంటికి. సో కొంచెము మేసాయి కదా ఇంతసేపు, చెట్ల కింద అయితే నిలబడి ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఎవరి గేదో అటు బాగా అరుస్తూ ఉంటే మా గేదె అటు తిరిగింది, వెళ్తుందేమో. అది మాత్రం రన్నింగ్ చేస్తే దాని వెనక మనమైతే ఉరకలేమండి, అలా రన్నింగ్ చేస్తుంది అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. మొత్తానికైతే చెప్పాను కదా, మా గేదె అయితే కట్టిందండి, సూడి కట్టిందండి. ఇదిగోండి, ఇదే సూడి కట్టిందనమాట.
సో ఇంకా 6 మంత్స్ అయితే డెలివరీ అవుతుంది అనమాట మా గేదె. 6 మంత్స్ అంటే థర్డ్ మంత్ కాబట్టి థర్డ్ అంటే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఎండింగ్ కల్లా ఇది ఈనిద్దండి. సో ఇదనమాట ఈరోజు వీడియో అయితే. సో మీకు వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? Bye friends. ఇదే తప్పు వెళ్తుంది. ఏయ్ తిరుగా, అవి వేరే వాళ్ళ గేదెలు అరుస్తూ ఉంటే అటు వెళ్ళడానికి. ఏయ్ తిరుగు, అటు తిరుగు, కిందకి దిగి దూరు, పదండి, నడండి. అది అది చూడండి, అది చూడండి, అలా చేస్తుంది. నడు నడు, అటు నడవండి, అక్కడ దాకా వెళ్ళొద్దాం. పదండి పదండి, అక్కడ దాకా వెళ్ళొద్దాం, పదండి. పా హై, పదండి అమ్మా. హై నడు. హాయ్, అదిగోండి, దాని మెడలో ఉన్న కర్ర తీసేస్తే గనక ఉరుకుద్దండి. అదిగోండి, అసలు దొరకను కూడా దొరకదనమాట.
సో కింద పొలాల్లోకి అయితే దిగాయండి. సో ఇక్కడ మేపి మేపి అయితే మెల్లగా తోలుకొని వెళ్తాను. ఓకేనా? ఇది ఈరోజు వీడియో అయితే. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, bye. Hi friends, ఇదిగోండి గేదెలు ఎప్పుడైనా వదిలి మేపితేనే అవి మనస్ఫూర్తిగా ప్రశాంతంగా మేస్తాయి అన్నమాట. కట్టేసి మేపితే ఏంటంటే మోపులకి మోపులకి కోసి పెట్టాలండి. కానీ కనీసం ఇలా మేపితే, వదిలి మేపితే ఒకటి రెండు మోపులు తింటాయో తినవో కూడా తెలియదు అనమాట. కానీ వాటికి అవి తృప్తిగా తింటాయి, కడుపు నిండా తింటాయి అన్నమాట. అదే కట్టేసి మేపితే కనుక ఇవి 5 గేదెలు కదా, దగ్గర దగ్గర 3 మోపులు ఎండుగడ్డి, ఒక మోపు, 4-5 మోపులు కోసి పెట్టాలన్నమాట కట్టేసి మేపితే కనుక. ఇగోండి ఇలా వదిలి మేపితే కనుక తిరిగి తిరిగి మంచిగా మేస్తాయి. అసలు ఎన్ని మోపు, నాకు తెలిసి ఒక్క మోపు 2 మోపులన్నా మేస్తాయో లేదో కూడా తెలియదు కదండి. ఇలాగా.